Eluru జిల్లా RRpet లోని SriVenkateswaraSwamy దేవస్థాన నూతన DharmakartaMandali ప్రమాణ స్వీకారోత్సవం ఘనంగా జరిగింది. ఎమ్మెల్యే BadetiChanti ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆలయ అభివృద్ధి, పవిత్రత కాపాడడంలో ధర్మకర్తలు కీలక పాత్ర పోషించాలని సూచించారు. ప్లాస్టిక్ నిషేధాన్ని విజయవంతం చేసేందుకు ఆలయాల వినియోగాన్ని పూర్తిగా ఆపాలని ఆయన పిలుపునిచ్చారు. నూతన చైర్మన్ గా బాధ్యతలు స్వీకరించిన PaladuguVenkataRamadevi భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పించి ఆలయ విశిష్టత పెంచేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ధర్మకర్తల మండలిలో పోటీ ఎక్కువైనా భక్తిభావం కలిగిన వారిని ఎంపిక చేసినట్టు ఎమ్మెల్యే పేర్కొన్నారు. కొత్త ధర్మకర్తలను పలువురు సత్కరించి అభినందనలు తెలిపారు.
వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. కందుకూరి వెంకట సీతారామాంజనేయ శర్మ గారు, నారాయణ గారు సతీమణైన గొమ్మడి లక్ష్మీ గణేశ్వరి గారు కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. అలాగే 8వ డివిజన్కి చెందిన
పెద్దలు Eluru నగర టీడీపీ అధ్యక్షులు చోడి వెంకటరత్న గారికి, ఈరోజు కలియుగ దైవం SriVenkateswaraSwamy దేవస్థాన పాలక మండలి ప్రమాణ స్వీకారానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి సోదరులు, పెద్దలు, గౌరవ Eluru శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ చంటి గారికి, ఈరోజు మన Eluru నగర గౌరవ మేయర్ గారు శ్రీమతి షేక్ నూర్జహాన్ పెద్దబాబు గారికి, మరి ఈరోజు ఈ యొక్క దేవస్థానానికి ప్రమాణ స్వీకారం చేసినటువంటి పెద్దలు శ్రీమతి పాలడుగు వెంకట రమాదేవి గారికి, మరి వేదిక పైన ఉన్నటువంటి ఇడా చైర్మన్ గారికి, బీజేపీ జిల్లా అధ్యక్షులు విక్రమ్ కిషోర్ గారికి, డిప్యూటీ మేయర్ పప్పు ఉమా గారికి, మరి ఆర్కే ప్రసాద్ గారికి, ఏఎంసీ చైర్మన్ పెద్దలు సోదరులు పార్థసారథి గారికి, ఈఓ గారికి, పెద్దలు గౌరవనీయులు మాకెంతో ఆప్తులు మరి పాకలపాటి గాంధీ గారికి, మరి పైన ఉన్నటువంటి పాలకవర్గ సభ్యులు ధర్మకర్తలందరికీ పేరు పేరున హృదయపూర్వకమైన అభినందనలు. మరి ఈ కార్యక్రమానికి చేసినటువంటి సోదరి సోదరీమణులు, తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి నాయకులకు, మీడియా సోదరులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఈరోజు మన Eluru లో ప్రాముఖ్యత ఉన్నటువంటి మరి SriVenkateswaraSwamy దేవస్థానం దీనికి ఎందుకంటే చాలా మంది భక్తులు నిరంతరం కూడా వచ్చేటువంటిది. మరి ఈ యొక్క దేవస్థానానికి సేవ చేయాలి, దేవునికి సేవ చేయాలన్నటువంటి దాంట్లో పోటీతత్వంతో మరి ఈ రోజున ఎమ్మెల్యే గారు చాలా దాని మీద ఎక్సర్సైజ్ చేసి ఎవరైతే ఆధ్యాత్మిక దైవ చింతనని ముందుకు తీసుకెళ్లేటువంటి వారిని, వారు కూడా సొంతంగా కాంట్రిబ్యూషన్ చేసేటువంటి వాళ్ళని ఈ దేవస్థానం ద్వారా చాలా ఇబ్బందులు ఎదుర్కొని కూడా మరి చేశారు. మరి ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారికి మరి జనసేన పార్టీ నుంచి నా తరపు నుంచి కూడా హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ యొక్క దేవస్థానం బుద్ధి గారు ఉన్నప్పుడు కూడా 14లో మరి ఇందాకే చెప్పాను. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి యొక్క వారసుడు మన ఈతకోట శ్రీను గారు. ఎందుకంటే ట్రస్ట్ ద్వారా ప్రతి ఒక్క బోట్లో ఆయన అడ్డా ఇది. వెంకటేశ్వర స్వామి గుడి అంటే ఈతకోట శ్రీను గారు అడ్డా అనమాట. ఆయన వారసుడు వెంకటేశ్వర స్వామికి. మరి ఎందుకంటే ఏ చైర్మన్ వచ్చినా ఆ చైర్మన్ గారితో మరి గుడి డెవలప్మెంట్కి, దేవస్థానం డెవలప్మెంట్కి వారితో కాంట్రిబ్యూషన్ చేస్తూ మరి 2014లో కూడా మరి అప్పుడు ఉన్నటువంటి శ్రీనాథ్ గారు రాజా వాళ్ళు కూడా పెట్టి మరి దేవస్థానం. ఎందుకంటే ఎక్కడా కూడా ఆలోచన ఏంటంటే ఎమ్మెల్యే గారి ఆలోచన కానీ, అప్పుడు బుజ్జి గారి ఆలోచన కానీ, దేవస్థానానికి మనం ఏమిస్తాం, ఏం పెడతాం, దేవుడికి ఏ విధమైనటువంటి సర్వీస్ అందిస్తాం, ఏ విధమైనటువంటి సేవ చేస్తాం అని అటువంటి దీంతోనే మరి ఎంపిక చేయడం జరిగింది. మరి దాంట్లో భాగంగానే ఈ రోజున పాలడుగా అంటే ఆర్కే ప్రసాద్ గారు, మరి ఆర్కే ప్రసాద్ గారి యొక్క సతీమణి PaladuguVenkataRamadevi గారిని ఎంపిక చేసి ఈ దేవస్థానం ఒక దేవుడు మనకు ఆశీస్సులు ఇస్తాడు, మనం ఎంతవరకు దాన్ని సర్వీస్ చేస్తే దేవుడు దానికి మనకు 4 రెట్లు 10 రెట్లు మనకి ఆయుష్ని ఇస్తాడు, మంచి మార్గాన్ని చూపిస్తాడు అన్నటువంటి ఆలోచనతోనే మరి సేవ చేయడానికి ఇప్పుడు ఎంపికైనటువంటి ధర్మకర్తలు కానీ, చైర్మన్ గారు కానీ, మరి ఎమ్మెల్యే గారికి Eluru నగరానికి మంచి పేరు తీసుకొచ్చే విధంగా, కూటమి ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొచ్చే విధంగా పనిచేస్తారు. ఆ రకమైనటువంటి విశ్వాసం, నమ్మకం అందరికీ ఉంది. ఎందుకంటే దేవుడికి సేవ చేయాలి, తద్వారా భక్తుల యొక్క మన్నలు పొందాలన్నటువంటి ఆలోచనతోనే అందరూ కూడా పోటీ తత్వంతో వచ్చారు. దాంట్లో భాగంగానే మరి జనసేన నుంచి కూడా మాకు ఒక ధర్మకర్తను ఇవ్వడం జరిగింది, బొత్స మధును. మా ప్రత్యేకమైన రిక్వెస్ట్ ఏంటంటే ఈతకోట శ్రీని గారు, చైర్మన్ గారు ఎలాగో చూస్తారు కానీ ఈతకోట శ్రీని గారు మా చిన్నపిల్లవాడు బొత్స మధును కొంచెం జాగ్రత్తగా చూసుకొని ఈ యొక్క దేవస్థాన అభివృద్ధిలో అందరూ కలిసికట్టుగా ఈవో గారిని మరి అర్చకుల్ని అందరినీ కూడా కోఆర్డినేషన్ చేసుకొని మరి రాబోయే రోజుల్లో మంచి పేరుని Eluru నగరానికి ఇంకా భక్తులకి చేరువ చేసే విధానాన్ని తీసుకొస్తారని ఆశిస్తూ మరి అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను.
కర్రి శ్రీనివాసరావు గారు, ఏతుకోట శ్రీనివాసరావు గారు కూడా సన్మానిస్తున్నారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తారు. ఒక్కసారి అందరూ కూడా సమన్వయం పాటించాలన్న, ప్లీజ్ ప్లీజ్ అందరూ సహకరించండి.
యూనియన్ అధ్యక్షుడు బ్రహ్మం గారు వారి కూడా నలుగురు సత్యనారాయణ గారిని సన్మానించారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు 33వ డివిజన్ ఇన్ఛార్జి పిల్లార్శెట్టి సంధ్యా సురేష్ గారు ఈతకోట శ్రీనివాసరావు గారిని ఘనంగా సన్మానిస్తున్నారు. మారం అను గారు, గోకా నెహ్రూ గారికి మారం అను గారు ఘనంగా సన్మానిస్తున్నారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సీనియర్ నాయక్.
నేను కట్ చేసుకుంటా.
కార్పొరేట్ అభ్యర్థిగా పోటీ చేశా. మా పవన్ కళ్యాణ్ గారు మరి
ఇక్కడ ఇచ్చేసిన మీడియా మిత్రులకి ముందుగా నా నమస్సుమాంజలి తెలియజేసుకుంటా. పార్టీకి 2014 నుంచి ఎంతో కష్టపడినందుకు మా కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఆశీస్సులతో, మా Eluru ఇన్ఛార్జ్ రెడ్డి అప్పలనాయుడు గారు ఆలోచనలతో ఆశీస్సులతో నాకు ఎంత అవకాశం ఇచ్చిన మా ఇన్ఛార్జ్ రెడ్డి అప్పలనాయుడు గారికి, Eluru ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణ చంటి గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు ఇచ్చిన ఈ వెంకటేశ్వర స్వామి ఈ మెంబర్ గా నేను ఎన్నో సేవలు చేసుకుంటూ గుడి అభివృద్ధికి ఎంతో తోడ్పడతానని తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన నాకు పెద్దలందరూ కూడా నమస్కారం చేసి తెలియజేసుకుంటూ జై భారత్.